అక్కడికి వెళ్ళిపోతుంది.
మహానాడు ఫుడ్ సిస్టమ్ లేదు, ఓన్లీ మజ్జిగ, లస్సీ, ఐస్ క్రీమ్.
అదో పెద్ద పని అండి. మళ్ళీ ఫుడ్ సిస్టమ్ ఎవరు కాన్స్టిట్యూన్సీ వాళ్ళు పెట్టుకుంటే బెటర్.
అంతే. అయ్యి అవే హెరిటేజ్ వచ్చి అయ్యే పెట్టేస్తారు. నేను అదే వాటర్ బాటిల్ ఆర్అండ్బిలో అయితే ఉన్నాం అందరం. మేము వచ్చి చేస్తా ఉన్నాము. రాజేష్ అంటే ఇంకా టైం పడిపోయి ఎవరికైనా సరే
పోయినసారి మనం మహానాడుకి ఎన్ని పెట్టాం? 3000 బస్సులా?
వచ్చే మాట వచ్చారు. అట్లా వచ్చేస్తాం 4:20. మీరు ఎప్పుడు చెప్తే అప్పటికి
6000 ఆర్టీసీ 3000 కదా?
మాసే ఉన్నాం.
ఆర్టీసీ 3000 చిల్లర, ప్రైవేట్ 3000 చిల్లర.
3000,
దానికి వచ్చాం.
2.5 లక్షల మంది దీని ద్వారా. మన వాళ్ళు ఎవరైనా ఒక ఐదారుగురిని మన మెయిన్ లీడర్స్ని అటాచ్ చేస్తే బెటర్.
ఏదో వస్తుంది పార్కింగ్ ఇక్కడ అవి.
మెయిన్ లీడర్స్ అటాచ్ చేస్తే బెటర్.
మా దానికి చూసుకోవాలి.
ఫస్ట్ బస్సుకి ఒకరు ఉంటారు,
వస్తారు. మన మెయిన్ లీడర్స్ ఉంటారు.
మీకు పర్టికులర్ టైమింగ్ పీక్ వెళ్తాము, అందరూ ఒకేసారి వెళ్తారు అట్లా ఉండదు కదండి. ఇప్పుడు కూడా ఇంతమంది ఉంటారు కదా, కొంచెం ఇబ్బంది ఉంటే జాగ్రత్త మానిటర్ చేసుకో.
నైట్
చూడలేదు సార్. మా చౌదరి రాడా అయితే ఈసారి?
నేను అనంతపురం వచ్చాను, నేను మీటింగ్ వచ్చాను.
ఫుడ్ ప్రభుత్వం
తినాలనుకున్నాడు ఎవడన్నా వచ్చినాడు ఎవరైనా ఆకలి అయితే వాళ్ళు అటు తింటారు అంతే తప్ప ఎక్కడో నియర్ బై
ఇక్కడ అసలు ఇక్కడ అది వంట పెట్టలేదు. నాకు కాన్స్టిట్యూన్సీ వచ్చి కాన్స్టిట్యూన్సీ.
అది మేము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.